హాయ్ అండి అందరికీ, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఈరోజు మా బోరు దగ్గరికి అయితే వెళ్తున్నారు. మొన్న బోరు వేయించారు కదా, నీళ్ళు అయితే ఈరోజు మా నాన్న అయితే బోరు ఎత్తారు. నీళ్ళు అయితే ఇప్పుడైతే వదులుతున్నారు. అందుకని నేను కూడా బోరు దగ్గరికి వెళ్ళలేదు కదా, ఇప్పుడైతే వెళ్తున్నాను. చాలా అసలు బోరు వేయించినప్పుడు ఇంకా ఒక్కసారి కూడా వెళ్ళలేదు నేను. ఇప్పుడైతే వెళ్ళేసి మొత్తం అంతా చూసుకోవద్దామండి. ఇంకా మొత్తం అంతా నేను కూడా చూపిస్తాను. మన బోరు అలానే ఇంకా ఒక అక్కడ కూడా ఒక్క చెట్లు కొన్ని అలా అలా ఉన్నాయి. అటుపక్క మొత్తం చూపించాను మొన్న, ఇటుపక్క మొత్తం ఇలా ఈ సైడ్ అసలు చూపించలేదు కాబట్టి ఇప్పుడైతే మనం బోరు దగ్గరికి అయితే ఇంకా వెళ్ళిపోదాము, ఆలస్యం చేయకోకుండా, ఓకేనా? వచ్చేయండి, ఇంకా వెళ్ళిపోదామండి. ఇప్పుడైతే బోర్ కాడికి అయితే పోతున్నాం. ఎందుకు బోర్ కాడికి పోలేదంటే ఇది ఇంటి దగ్గర ఇంకా స్టార్టింగు, వెళ్ళలేదు ఇంతవరకు మేము. అందుకని ఇప్పుడు నేను, మా అమ్మ, నా కూతురు మొత్తం వెళ్తున్నాము. మా నాన్న అప్పుడే వెళ్ళేసి నీళ్ళైతే ఎత్తేసి వచ్చేసారు. అందుకు వెళ్ళేసి వద్దాము అని వెళ్తున్నాం. చూసారా, నిన్న అక్కడ మొత్తం చూపించిన అక్కడ స్ట్రైట్గా ఉండేది, ఈరోజు ఇటు ఇటు స్ట్రైట్ ఇది. అసలు మేఘాలు అలా అయినట్టున్నాయి. మార్నింగ్ ఇంకా సెవెన్ అయింది అంతే, ఇంకా తెల్లవారలేదు అసలుకి. ఇవన్నీ శనగ చెట్లు తెలుసు కదా, ఇదంతా అదేంటి సప్ప. ఇక్కడ మొత్తం ఇంకా ఒక వీడియోలో అయితే చూపించాను కదా మీకు. మా నాన్న ఇలా ఎటువైనా వస్తాయని ఇలా అయితే కట్టారు. ఇదంతా ఎవ్వరు చెయ్యరు, అలానే వదిలేశారు. అప్పుడు ఇక్కడంతా శనక్కాయలు వేసేవాళ్ళు, ఇప్పుడు ఎవ్వరు చేయరు. అందరికీ అంతా ఎక్కడ చూసినా బీడు వదిలేశారు. ఇదేంటంటే చూసావా మా అమ్మ ఎలా చెప్తుందో చూడండి, మామిడికాయలు నీలంకాయ అంటారు, కాసింది ఉరికే ఇంకా లాస్ వస్తుంది అని చెప్పేసి మొత్తం ఎక్కడ చూసినా చూడండి అన్నీ బీడ వదిలేసినారు, ఏం చెయ్యరు. ఇక్కడ ఒకటే ఒక మానుండే, చెట్లోనే పండు అవుతుండే, పాప మా చెట్టు తీసేశారు అనుకుంటున్నా. ఈ చిన్న చిన్న చెట్లు అయితే భలే ఎక్కుతుండే అప్పుడు చిన్నప్పుడు. చూడండి, ఇది వచ్చేసి మా తాత వాళ్ళు పెంచినది. ఇక్కడ ఇంకా ఉండింది ఖాళీ ప్లేస్లో, అన్ని చెట్లన్నీ పీకేశారు. ఇక్కడే ఒక బావి కూడా ఉండింది, సేమ్ ఇదే ప్లేస్లోనే బూట్ చేశారు. ఫుల్ అంతా ఖాళీ ప్లేస్ వదిలేశారు. ఇక్కడ చూసారా, ఇదొక మామిడికాయ చెట్టు, ఇది కూడా అంతే భలే ఎక్కుతాండి. ఇందులో మా చెట్లోనే పండు అవుతాయి.
ఇక్కడ ఉండే చెట్లన్నీ పీకేసారు చూసారా. జేసీబీ తెచ్చేసి మొత్తం అన్ని మొన్న చూపించింది అక్కడ ఆ లైన్ మొత్తము. ఈ రోజంతా ఇక్కడిది. ఎందుకు ఇక్కడ చూపిస్తున్నానంటే బోర్ ఇక్కడే ఉంది కాబట్టి మొన్న వేయించింది చూపిస్తున్నా. ఇక్కడంతా ఉండిన చెట్లు అన్నీ పోయాయి. మా అమ్మ వాళ్ళు ఇక్కడంతా వేసేవాళ్ళు. ఎక్కువ చెనక్కాయ ఇక్కడ ఈ మట్టిలో బాగా అవుతుంది, కానీ ఇప్పుడు అసలు వీళ్ళు వేయడం లేదు. చూసారా మంటపము ఇక్కడ కావిలు కాయడానికి వస్తుంది. ఇక్కడ ఒక రేణి చెట్టు ఉంది. మా బాల్యం అంతా ఇక్కడిక్కడే గడిచిపోయింది. ఇప్పుడే సూర్యుడు ఉదయించాడు, కానీ అప్పుడే ఉదయించాడు కనిపించాడు. సరే చూసారా, ఇది బోర్ కూడా ఇక్కడే ఉంది, చూపిస్తాను అది కూడా. ఇక్కడే మండపం. మా అమ్మ మా నాన్న వాళ్ళు ఇక్కడ పైన ఎక్కి పడుకుంటున్నారు, మేము కూడా పనుకుంటుంటిమి. ఇక్కడ వచ్చేసాను మా చిన్న నాన్న. చూసారా అక్కడ నీళ్ళు ఎగురుతున్నాయి. మా అమ్మ అయితే వెళ్ళింది దగ్గరికి, నేను కూడా వెళ్ళాలి. అద్ద చూడండి అక్కడ వేయించారన్నమాట మూలలోకి. ఇది ఇక్కడ కూడా ఒక్క చెట్లు పెట్టించారు మా చిన్న, చూపిస్తాను ఓకేనా. అక్కడ చూడండి నీళ్ళు ఎలా ఎగురుతున్నాయో, కొత్త బోర్ అన్నమాట. చూసారా ఇలా అయితే ఇక్కడ మామిడి చెట్లు అన్నీ ఉన్నాయి, పీకించేసి ఇక్కడ ఇంకా అయితే పూజలు అన్నీ చేశారు మా అమ్మ వాళ్ళు. చూసారా నీళ్ళు ఎలా ఎగురుతున్నాయో. ఈ కొళాయి కూడా ఒకటి తెచ్చారని చెప్పే కదా, ఇదే కొళాయి. భయం వేస్తుంది నాకు ముట్టుకోవాలంటే, అయినా కూడా పర్లేదని ముట్టుకున్నాను. వాటర్ అయితే వస్తుంది చిన్న చిన్నగా. ఇది చిన్న కొళాయి తెచ్చి బిగించారు. ఇది నీళ్లు చూస్తున్నారా, జస్ట్ అలా ఎత్తి వదిలేశారు. ఈ రోజే ఎత్తారు ఇంకా. హే సూర్యకాంత్ కరెంట్ షాక్ కొడుతుంది. కొద్దిసేపు అలా ఎత్తి వదిలేయాలంట. మా అమ్మని అడిగితే అలా చెప్పింది, కొత్త నీళ్లు పోయి పాత నీ పాత నీళ్లు పోయి కొత్త నీళ్ళు వస్తాయని. ఇక్కడ చూసారా, ఇది కూడా ఒక్కదే అన్నమాట. శనగ చెట్లలో ఒక్క చెట్లు. ఇక్కడ అక్కడ ఒక బోర్ ఉంది ఆ మూలలో, అక్కడ ఒక ఒక బోర్ అయితే వేయించారు. ఆ అమ్మ అక్కడ చూడు ఎలా వస్తున్నాయి నీళ్లు. అదే మట్టి మట్టి నీళ్లు ఉంటాయి కదా, అవన్నీ వెళ్ళిపోతున్నాయి చూసారా. ఇది ఇది కూడా చాలా ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి కదా, ఇంకెక్కువ మామిడికాయలు కాస్తాయి. ఇక్కడ ఇంకొన్ని కొన్ని చెట్లు ఉన్నాయి, ఇంక ఇది ఒకటి బీకియాలనుకుంటున్నాం, కానీ సైలెంట్గా ఉన్నాం, అది పడేసానన్న. చూసారా మామిడికాయలు ఎలా కాసాయి. కానీ మా నాన్న ఆ చెట్టు ఇప్పుడు బీకేయాలి, ఇంకా ఇదంతా ఏకం చేసించి దీనికి కూడా ఒక్క చెట్లు పెట్టాలి అని చెప్తున్నారు. చూడాలి మళ్ళీ.
ఆ ఎప్పుడైతే బోర్ చూసారా ఎలా ఉందో, ఇప్పుడైతే మంచి నీళ్ళు వస్తున్నాయి. పాత నీళ్ళు వచ్చాయి, ఇంతసేపు మట్టి మట్టి వచ్చాయి, మొత్తం అన్ని వెళ్ళిపోయి ఇప్పుడైతే మంచిగా నీళ్ళు అయితే వచ్చాయి. మా అమ్మ ఇక్కడ రాయి కూడా వేసింది, ఎక్కువ నీళ్ళు వచ్చి వచ్చి అక్కడ గుంత పడుతుందని. ఆ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూసారా చిన్నగా ఒక కొళాయి కూడా వేయించాము. ఇలా నీళ్లు బాగా తాగడానికి పట్టుకొని ఇలా నీళ్ళు తాగాలి, మంచిగా ఉంటది. అక్కడే వెళ్ళి పట్టుకోకుండా ఇక్కడే మనం నీళ్లు తాగడానికి అలా పట్టుకోవచ్చు. ఆ నీళ్ళు అయితే చాలా స్వీట్ ఉన్నాయంట, మా అమ్మ కూడా చెప్పింది, నా కూతురు తాగింది. ఇక్కడ చూసారా ఇవైతే నీళ్ళు మంచిగా ఎగురుతున్నాయి. ఇదే మా కొత్త బోర్ అన్నమాట. నీళ్లు చూసారా, ఇంకా ఒక ఒక ఇరవై ముప్పై పైపులు అయితే దించారు, అంతకే ఇంత నీళ్లు వస్తున్నాయి. మన కొత్త బోర్ ఇదే. ఓకేనా గైస్? ఇవి కూడా శనగ చెట్లే చూసారా, ఇందులో కూడా ఒక చెట్లు పెట్టారు. ఇక్కడ మొత్తం శనక్కాయ మామిడి చెట్లు అయినా ఉండిన్నాయి, మామిడి చెట్లు ఉండిన్నాయి. మొత్తం అంతా మామిడి చెట్లు తీసేసి ఇక్కడ మొత్తం శనగ చెట్లు ఒక్క చెట్లు పెట్టేశారు మా చిన్నాయన వాళ్ళు. ఇంక ఇక్కడ ఇంకా కొంచెం కిందకి వెళ్ళేస్తే అక్కడ బస్ స్టాండ్ దొరుకుతుంది, రోడ్డు ఉంటుంది ఇక్కడ. ఇంకా ఆ పైన ఇంకా ఈ రోడ్డు చివరి దాకా ఇంకా ఇదే అన్నమాట. ఇంకా అక్కడ ఒక బోర్ ఉంది, అది కూడా చూపిస్తా. ఇదైతే మనది. అక్కడ వచ్చేసి ఇంకొకటి మా నాన్న ఉన్నాడు కదా, మా నాన్న వాళ్ళ తమ్ముడు మా చిన్న అన్నది. చూసారా ఒక్క చెట్లన్నీ ఎలా వేశారు, ఒక్క చెట్లు చెనక్కాయ చెట్లు. ఇక్కడ ఎక్కువ చెనక్కాయ చెట్లే పం చెనక్కాయలే పండిస్తారు మా ఊరు దగ్గర. చూసారా మొత్తం ఇలా ఇప్పుడు అందరూ ఒక్క మీద పడ్డారు కన్నంతా, ఎందుకంటే ఒక్కలు వేసుకుంటే చాలా మంచిగా ఉంటాయి అని. అందరూ ఒక్కలే వేస్తున్నారు, ఇంకా ఏం చెయ్యలేము కదా. అక్కడికైతే వెళ్తున్నా ఇప్పుడు నేను. ఇక్కడ చూసారా వీళ్ళు కూడా నీళ్లు పట్టిస్తారు స్ప్రింక్లర్లు. ఇలా పైప్ లైన్ చేసేసి మొత్తం ఆ చివరి దాకా ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ పెడతారు. అట్లా వస్తే నీళ్ళు బాగా ఎగురుతాయి. భూములు మొత్తం ఎక్కడ వేస్ట్ కాకుండా అట్లా నీట్గా మొత్తం ఇక్కడ ఎన్ని చెట్లు మామిడి చెట్లు ఉన్నాయో మొత్తం అన్ని తీవించేశారు మా చిన్నాన్న గారు. ఇదే అన్నమాట మా చిన్నాన్న వేయించిన బోరు. ఇంకా అక్కడ రోడ్డు కనిపిస్తుంది, ఇంకా అదే వెహికల్స్ అన్ని పారాడతాయి. ఇందులో ఎక్కువ ఇప్పుడు నీళ్ళు వదలరు. మేము అప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడే బట్టలన్నీ ఉతికేసి వెళ్తుంటిమి. కానీ ఇప్పుడు ఆ టెన్షన్ లేకోకుండా మా అమ్మాయి కూడా వచ్చింది చూసారా. నేను మా అమ్మ అందరం వచ్చాము. ఇక్కడ మోటార్ స్టార్టర్ అన్ని ఇక్కడ ఫిట్ చేశారు. ఇక్కడే బట్టలు కూడా ఉతుకుతున్నాం అప్పుడు మా ఇంటి దగ్గరకు నీళ్ళు రానప్పుడు. కానీ ఇప్పుడు అవసరమే లేకోకుండా ఇక్కడ మొత్తం ఫిట్టింగ్ చేసేసుకున్నారు. ఇలా ఇక్కడ ఈ చివరి దాకా కూడా వచ్చేసాము ఈరోజు. నేను ఆ చివరి దాకా వచ్చాను చూసారా, ఆ టెంకాయ చెట్ల వరకు వచ్చాను.
అమ్మ పో అమ్మ రోడ్ అమ్మ Road road.
ఇక్కడ ఇంకా రోడ్డు ఉంది.
ఇంక ఇంటికైతే వెళ్తున్నాం. చూసారా నా కూతురు ఇక్కడ చూపించినాను, చెనక్కాయలు అయితే వీక్కుంది మా చిన్న వాళ్ళ దాంట్లో అవి. అక్కడ ఉంది చూసారా మన ఇల్లు. అక్కడ గ్రీనరీ ఉంది కదా, ప్యారెట్ గ్రీన్ లాగా. అక్కడ ఒక లైట్ వెలుగుతుంది చూసారా, అక్కడ ఉంటుంది మన ఇల్లు. ఓమా ఏమ్మా, మా అమ్మ పైప్ అయితే వేస్తుంది ఎక్కడికైనా మామిడి చెట్టుకు నీళ్ళు వదులుదామని చెప్పేసి, ఎందుకు వేస్ట్ చేయాలని వేస్తుంది. వేయని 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 మంచిగా వేయని. ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఓకేనా? సో అందరికీ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా
బాయ్ అందరికి.
నా కూతురు ముందుగానే బాయ్ చెప్తుంది. బాయ్ అండి అందరికీ, బాయ్ బాయ్. పైప్ ఇప్పుడు వేస్తుంది, అది కూడా చూపిస్తా చూడండి. అలా పైప్ వేసేస్తుంది నీళ్ళు అక్కడికి వెళ్ళాలని. బాయ్ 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 ఫ్రెండ్స్ అందరికీ.